నమస్తే, నేను Vasantha Lakshmi, yoga master trainer, Guinness record holder, weight loss specialist అండి. రెగ్యులర్గా ఆన్లైన్లో yoga క్లాసెస్ని కండక్ట్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో చాలామంది స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైపోయి వెయిట్ పెరుగుతున్నాము అని ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా అది చాలా నిజం. ఎన్ని ప్రయత్నాలు చేసినా మనం స్ట్రెస్ అనేది తగ్గించుకోకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కూర్చొని హ్యాపీగా one hour, one and half hour, two hours yoga చేసి కూడా ఆఫీస్ వర్క్స్ తోటో, ఫ్యామిలీ ఇష్యూస్ తోటో, లేదా అదర్ యాక్టివిటీస్ తోటి, యావిగేషన్స్ తోటి స్ట్రెస్ ఎక్కువగా మెయింటైన్ చేసేవాళ్ళు, ఎప్పుడు ప్రతి దానికి స్ట్రెస్ ఫీల్ అయ్యేవాళ్ళు, మీరు ఎంత ప్రయత్నాలు చేసినా సరే వెయిట్ తగ్గడం అనేది జరగదు. స్ట్రెస్ ఎక్కువైనప్పుడు కార్టిసోల్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి రిమైనింగ్ అన్ని హార్మోన్స్ మీద ఇంపాక్ట్ అనేది పడుతుంది, నెగిటివ్ ఇంపాక్ట్ అనేది పడుతుంది. ఎప్పుడైతే మనం హ్యాపీగా రిలాక్సింగ్గా ఉంటామో మన హార్మోనల్ ఫంక్షన్ అనేది చాలా బాగుంటుంది. అసలు అంత దాకే ఎందుకు, అందరూ జీవితంలో హ్యాపీగా ఉండాలని అనుకుంటారా, సాడ్గా ఉండాలని అనుకుంటారా? హ్యాపీగా ఉండాలని అనుకుంటారు. ఆ హ్యాపీగా ఉండాలి అంటే ఫిజికలీ, మెంటల్లీ కూడా హ్యాపీగా ఉండాలి. ఫిజికలీ హ్యాపీగా ఉండాలంటే ఆరోగ్యంగా ఉండాలి. యోగ సాధన రెగ్యులర్గా చేసేవాళ్ళు ఫిజికల్ హెల్త్, ఫిజికల్ హ్యాపీనెస్ అనేది చాలా బాగుంటుంది. యోగాలోనే ప్రాణాయామ అండ్ ధ్యానము ప్రతిరోజు సాధన చేయడం ద్వారా మన మెంటల్ హ్యాపీనెస్ అనేది కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ప్రాణాయామ చేస్తూ ఉంటే చాలా హాయిగా రిలాక్సింగ్గా ఉంది అని చాలామంది చెప్తూ ఉంటారు. ఎన్ని హెల్త్ ఇష్యూస్ తగ్గుతాయి తెలుసా? మెయిన్గా స్ట్రెస్ అనేది తగ్గుతుంది. ప్రతి చిన్న విషయానికి మనం స్ట్రెస్ ఫీల్ అవ్వడం తగ్గిపోతుంది, యాంగ్జైటీ ఫీల్ అవ్వడం తగ్గిపోతుంది. మన మెంటల్ స్ట్రెంగ్త్ని బాగా స్ట్రాంగ్ చేసుకునే కెపాసిటీ అనేది ప్రాణాయామతోటి బాగా ఇంప్రూవ్ అవుతుంది. ధ్యానం చేస్తూ ఉంటే ఇన్నర్ పీస్ అనేది చక్కగా డెవలప్ అవుతుంది. రెగ్యులర్గా చేయడం వల్ల మనకు అనారోగ్య సమస్యలు మెల్లమెల్లగా తగ్గిపోతూ వస్తాయి. స్ట్రెస్ ఎక్కువగా ఉండి చాలా హెల్త్ ఇష్యూస్ తోటి ఇబ్బంది పడేవాళ్ళు, అది ఓవర్ వెయిట్ కావచ్చు, నిద్రలేమి సమస్య కావచ్చు, డయాబెటిక్ కావచ్చు, పీసీఓడి, పీసీఓఎస్ కావచ్చు, ఎలాంటి సమస్యకైనా సరే ప్రాణాయామ చాలా మంచి సాధన. ఈ ప్రాణాయామని ఎలా మొదలు పెట్టాలి? అసలు ప్రాణాయామ చేయడమే రాదండి. కొంతమంది చెప్తారు బాగా సౌండ్ చేస్తూ చేయండి అని, కొంతమంది చెప్తారు నిశ్శబ్దంగా చేయండి అని. ఎలాంటి సాధన పర్ఫెక్ట్ అండి అని చాలామంది క్వశ్చన్ అడుగుతూ ఉంటారు.
ప్రాణస్య ఆయామః ప్రాణాయామః. ప్రాణశక్తిని ఉద్దీపన చేసే ప్రక్రియే ప్రాణాయామ. ప్రాణాయామలో డిఫరెంట్ డిఫరెంట్ సాధనలు అనేది ఉన్నాయి. కపాలభాతితో మొదలుపెట్టి డీప్ బ్రీతింగ్ ప్రాక్టీసెస్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతోటి మనము ఇప్పుడు తెలుసుకుంటాం. కపాలభాతి అనగానే ఎక్కువసార్లు కపాలభాతి చేసేసేయాలి, కపాలభాతి చేస్తే చాలా మంచిది అని చెప్తూ ఉంటారు. కపాలభాతి is a preparatory క్రియ. శరీరం శుభ్రంగా ఉంచుకోవడానికి ఎలా అయితే స్నానం చేస్తామో అలానే ఈ శ్వాసక్రియ, ఇప్పుడు మనం మొదలు పెట్టబోయే శ్వాసక్రియని మన టాక్సిన్స్ అన్నీ ఏమి లేకుండా నాస్ట్రిల్స్ని చక్కగా క్లీన్ చేసుకోవడానికి, నాడీ వ్యవస్థని శుభ్రం చేసుకోవడానికి కపాలభాతి ఒక క్లెన్జింగ్ ప్రాక్టీస్. అది ప్రాణాయామ కాదు. ఆ క్లెన్జింగ్ ప్రాక్టీస్ తోటి మనకు నాస్ట్రిల్స్ అన్నీ క్లీన్ అవుతాయి, నర్వస్ సిస్టమ్ అంతా యాక్టివేట్ అవుతుంది, బ్రెయిన్ సెల్స్ అంతా యాక్టివేట్ అయ్యి మన మనస్సు శరీరము ప్రాణాయామకి సిద్ధమవుతుంది. తర్వాత అనులోమ విలోమ సాధనతోటి బిగినర్ లెవెల్ నుంచి ప్రాణాయామ మొదలు పెట్టుకుంటూ వెళ్తే చక్కగా స్ట్రెస్ లెవెల్స్ అనేది తగ్గుతుంది. మొదటగా మనం కపాలభాతితోటి మొదలు పెడతాం. రెండు చేతులను చిన్ముద్రలో ఉంచుకోవాలి, బ్యాక్ బోన్ని స్ట్రైట్గా ఉంచుకోవాలి. Kapalbhati only exhalation practice. Exhale చేస్తుంటే పొట్ట మజిల్స్ లోపలికి వెళ్తాయి, గాలి బయటికి వెళ్తుంది. ఆటోమేటిక్గా ఇన్హలేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం. చూడండి, డీప్ బ్రీతింగ్ తీసుకోండి, ఒకసారి శ్వాస, బ్రీత్ అవుట్. ఇలా శ్వాసక్రియ నార్మల్ పొజిషన్కి వచ్చిన తర్వాత ఒక సెకండ్కి ఒక స్ట్రోక్ లాగా లోపలికి పుష్ చేస్తూ చేయాలి. Relax. Deep breathing and deep breath out. Kapalbhati చేసిన తర్వాత మనస్సు, శరీరము, శ్వాసక్రియ మూడు కూడా చక్కని నిశ్చలమైన స్థితికి చేరుకుంటాయి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇప్పుడు అనులోమ విలోమ. అనులోమ అంటే శ్వాస తీసుకోవడం, విలోమ అంటే శ్వాసని విడిచిపెట్టడం. దీనిని ఒక క్రమ పద్ధతిలో చేస్తే అనులోమ విలోమ ప్రాణాయామ అవుతుంది.
పది సెకండ్లు శ్వాస తీసుకుని పది సెకండ్లు శ్వాసను విడిచిపెట్టాలి. వన్ is to one రేషియోలో అనులోమ విలోమ ప్రాణాయామ చేయడం వల్ల నాడీ వ్యవస్థ చక్కగా శుద్ధి జరుగుతుంది, స్ట్రెస్ అనేది లేకుండా ఉంటుంది, యాంగ్జైటీ, గుండె దడ ఇవన్నీ కూడా చక్కగా తగ్గుతాయి. చేద్దామా? చూడండి, రైట్ పామ్ని నాసికా ముద్రలో ఉంచుకోవాలి, బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉంచుకోవాలి. మొదటగా రైట్ నోస్ని క్లోజ్ చేసి లెఫ్ట్ నోస్ నుంచి బ్రీత్ ఇన్ తీసుకుంటాం. మరలా రైట్ నోస్ నుంచి బ్రీత్ అవుట్ చేస్తాం. రైట్ నుంచి బ్రీత్ ఇన్ తీసుకుని మరలా లెఫ్ట్ నుంచి బ్రీత్ అవుట్ చేస్తాం. రిలాక్సింగ్గా చేద్దాం. చూడండి, close the right nostril, left breathe in, left close చేసి right breathe out, right breathe in, రైట్ని close చేసి లెఫ్ట్ బ్రీత్ అవుట్. మెల్లగా శ్వాసని చాలా నెమ్మదిగా పూర్తిగా విడిచిపెట్టాలి. Left breathe in, right breathe out, right breathe in, left breathe out, release. ఇలా ఎంత సమయం మనకు మనసు ప్రశాంతంగా అనిపిస్తుందో పన్నెండు రౌండ్లు, ఇరవై నాలుగు రౌండ్లు సాధన చేస్తూ ఉన్నాము అంటే చాలా మంచి ఫలితాలు అనేది వస్తాయి. డీప్ బ్రీతింగ్ మరియు కపోల శక్తి ప్రాణాయామ చేయడం వల్ల ద్వారా కూడా మనకి చాలా చక్కగా మైండ్ కామ్ అవుతుంది, స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి. ఎలా చేయాలో చూద్దాం. డీప్ బ్రీతింగ్ తీసుకొని నాస్ట్రిల్స్ని క్లోజ్ చేసి చిక్స్ని బ్లో చేసి ఉంచాలి. ఇలా శ్వాసని ఎంతసేపు మనం ఆపగలిగితే అంతసేపు చక్కగా శ్వాసని ఆపచ్చు. ఇది అంతర్కుంభకం అంటారు. శ్వాస తీసుకొని మనము చక్కగా చిక్స్ని బ్లో చేసి బ్రీతింగ్ని లోపలే ఆగు ఆపుతున్నాం. నేచర్లోని పాజిటివ్ ఎనర్జీస్ని మన లోపలికి తీసుకుని బ్రీతింగ్ని మనం హోల్డ్ చేస్తున్నాం అన్నమాట.
ఇలాగా రెండు నుంచి మూడు సార్లు కపోల శక్తి అనులోమ విలోమ ప్రాణాయామ సాధన చేసిన తర్వాత పదకొండు సార్లు భ్రామరీ ప్రాణాయామ సాధన చేయగలిగితే ఎలాంటి మానసిక ఇబ్బందులైనా సరే చక్కగా మనం దూరం చేసుకోగలుగుతాం. చూడండి, ఇయర్స్ని క్లోజ్ చేస్తాం, ఐస్ని క్లోజ్ చేసి డీప్ బ్రీతింగ్ తీసుకొని బ్రీత్ అవుట్ చేస్తూ మకారా చాంటింగ్ చేయాలి. ఇప్పుడు నేను రెండు సార్లు చేసి చూపించాను. అలా పదకొండు సార్లు సాధన చేసి శ్వాసని గమనిస్తూ ధ్యాన స్థితిలో ఐదు నుంచి పది నిమిషాలు మనం సాధన చేయగలిగితే మనస్సు చాలా నిశ్చలమైన స్థితికి చేరుకుంటుంది. ధ్యాన స్థితి తర్వాత మెల్లగా రెండు చేతులను చక్కగా రబ్ చేసుకొని ఐస్ని మసాజ్ చేసుకొని బ్లింకిల్ చేసుకుంటూ స్లోగా ఓపెన్ చేయాలి. ఇలాంటి ప్రాణాయామ సాధన ప్రతిరోజు చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది మనం చూడగలుగుతాం. స్ట్రెస్, డిప్రెషన్, యాంగ్జైటీ, గుండె దడ, పీసీఓడి, పీసీఓఎస్, స్లీప్లెస్నెస్ ఇలాంటివన్నింటి నుంచి బయటపడడానికి ఈ ప్రాణాయామ సాధన చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు సాధన చేయండి, ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. నమస్తే.